Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత 20 రూపాయల నోటు ఉంటే చాలు, మీరు 6 లక్షల వరకు సంపాదించవచ్చు. అంత డబ్బు కావాలంటే మీ దగ్గర ఉన్న పాత 20 రూపాయల నోటుకు కొన్ని స్పెషాలిటీస్ ఉండాలి. అవి ఉంటే ఆ నోటును మీరు అమ్మితే లక్షాధికారి కావచ్చు. అది ఎలాగో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. మీరు త్వరగా ధనవంతులు అయ్యేందుకు మీ దగ్గర ఉన్న డబ్బే మీకు ఎక్కువ డబ్బు సంపాదించి పెడుతుంది. ప్రపంచవ్యాప్తంగా చాలామంది పాత నోట్లు, కాయిన్స్ అమ్మడం ద్వారా ధనవంతులవుతున్నారు. పాత నోట్లు, కాయిన్స్ కోసం అనేక దేశాల్లో చాలా డిమాండ్ ఉంది. అందుకే అలాంటి పాత నోట్లు ఉన్నవాళ్ళు ఇప్పుడు లక్షలు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. మీ దగ్గర పాత 20 రూపాయల నోటు ఉంటే మీరు కూడా లక్షల రూపాయలు సంపాదించవచ్చు. పాత 20 రూపాయల నోటుతో మీరు లక్షాధికారిగా మారచ్చు. అయితే మీ దగ్గర ఉన్న నోటుకు కొన్ని స్పెషాలిటీలు ఉండాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. 20 రూపాయల నోటుపై 786 అని ఉండాలి. మహాత్మా గాంధీ బొమ్మ నోటు ముందు భాగంలో ఉండాలి. దాని రంగు పింక్ కలర్లో ఉండాలి. ఒక 20 రూపాయల నోటును ఇండియన్ కరెన్సీలో 6 లక్షల వరకు ఇస్తారు. మీ దగ్గర ఈ స్పెషాలిటీస్ ఉన్న 20 నోటు ఉంటే ముందుగా మీరు క్విక్కర్ అనే వెబ్సైట్కు వెళ్ళాలి. అక్కడ మీరు సెల్లర్గా రిజిస్టర్ చేసుకోవాలి. తర్వాత మీ దగ్గర ఉన్న అప్పుడు కస్టమర్లు మిమ్మల్ని నేరుగా కాంటాక్ట్ చేస్తారు. ప్రపంచవ్యాప్తంగా పాత నోట్లు కలెక్ట్ చేసేవారు ఉంటారు. అలాంటి వారే వీటిని కొంటుంటారు. దీనికోసం వారు ఎంత డబ్బైనా ఖర్చు పెట్టేందుకు సిద్ధంగా ఉంటారు. పాత నోట్లు కొంటామని కొందరు మోసగాళ్లు కూడా ఆన్లైన్లో ప్రకటనలు చేస్తూ ఉంటారు. మీరు మీ దగ్గరున్న నోటు విక్రయించే ముందు కొనే వ్యక్తి సరైన వాడా కాదా అని నిర్ణయించుకోండి. ముందుగా మిమ్మల్ని కొంత అమౌంట్ కట్టమని అడిగితే అస్సలు పంపొద్దు. ఓటీపీలు, ఆధార్, పాన్ నంబర్లు లాంటివి అడిగినా చెప్పొద్దు. లక్షలు సంపాదించాలన్న ఆశతో మోసానికి గురి కావద్దు. పాత నోట్లకు ఈ స్థాయిలో విలువ ఉండటం చాలామందికి ఆశ్చర్యంగా అనిపించవచ్చు. కానీ కలెక్టబుల్స్ ప్రపంచంలో ఇది సాధారణమే. ముఖ్యమైన నంబర్లు, అరుదైన డిజైన్లు లేదా ఏదైనా చారిత్రక ప్రాముఖ్యత ఉన్న నోట్లు సేకరించేందుకు లక్షల రూపాయలు ఖర్చు పెట్టేందుకు సిద్ధంగా ఉంటారు. వాటిలో 786 లాంటి నంబర్లు మతపరమైన ప్రాధాన్యత కలిగి ఉండటంతో పెద్దగా డిమాండ్ ఉంటుంది. ఇది శ్రద్ధగా గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ బిజినెస్ చేయాలంటే నిజమైన ఆసక్తితో పాటు జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. కొనాలంటే ముందుగా మీరు చెప్పిన వెబ్సైట్ల ద్వారా మాత్రమే ట్రేడింగ్ చేయడం ఉత్తమం. మీ వ్యక్తిగత వివరాలను ఎవరికి ఇవ్వద్దు. ఎవరైనా ఓటీపీ పంపండి లేదా నోట్ అమ్మడానికి ముందుగా ఫీజు కట్టండి ఇటువంటి మాటలు చెబితే అది 100% మోసం అని గుర్తించండి. మీరు పాత నోట్లను విక్రయించడానికి ముందు వాటి అసలైన విలువ ఎంత అనే విషయాన్ని ఒక నోటఫిలిస్ట్ లేదా నోట్ల కలెక్టర్ సంఘం వద్ద అడిగి తెలుసుకోవాలి. కొన్ని నోట్లకు మార్కెట్లో విలువ ఉంటుంది, కానీ కొన్ని నోట్లకు డిమాండ్ ఉండకపోవచ్చు. అలా చేస్తే మీరు మోసపోకుండా నిజమైన విలువ తెలిసి సరైన ధరకు అమ్మే వీలుంటుంది. మీ దగ్గర ఉన్న అరుదైన నోట్లు మీ భవిష్యత్తును మార్చే అవకాశం ఉన్నాయి. కానీ సరైన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.